హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వేలూరు కోట గురించి తెలుసుకుందాం. ఈ వేలూరు కోట ఎక్కడ ఉంది, ఇక్కడికి ఎలా చేరుకోవాలి, ఈ కోట యొక్క చరిత్ర ఏమిటి, ఈ కోటను ఎవరు నిర్మించారు, ఈ కోటలో సంభవించిన పరిణామాలేమిటి, ప్రస్తుతం కోట పరిస్థితి ఎలా ఉంది అనే విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వేలూరు కోట తమిళనాడు రాష్ట్రంలోని వేలూరు నగరంలో ఉంది. ఆంధ్రప్రదేశ్ నుండి మనము ఇక్కడికి చేరుకోవాలంటే ముందుగా తిరుపతికి చేరుకొని అక్కడి నుండి 104 కిలోమీటర్ల దూరంలో ఉన్న వేలూరు నగరానికి బస్సు లేదా రైలు మార్గం ద్వారా మనము చేరుకోవచ్చు. ఈ వేలూరు కోటను విజయనగర రాజులు నిర్మించారట. విజయనగరాన్ని పరిపాలించిన ఆరవీటి వంశస్థులకు కొంతకాలం వేలూరు రాజధానిగా ఉండేది. ఈ కోట ఎత్తైన ప్రాకారం, దాని చుట్టూ కందకం, బలిష్టమైన నిర్మాణాలతో ఉంటుంది. చారిత్రక ఆధారాలను బట్టి 1526వ సంవత్సరం నుండి 1604వ సంవత్సరం వరకు చంద్రగిరి రాజులకు సామంతరాజులుగా ఉండిన నాయక రాజులు వేలూరు కోటకు రాజులుగా ఉండేవారు. విజయనగర రాజు సదాశివరాయలకు సామంతులుగా వేలూరును పరిపాలించారు. ఆ విధంగా వేలూరు సుమారు 3 శతాబ్దాల కాలం పాటు విజయనగర రాజుల అధీనంలో ఉండేది. అందుకే ఈ నగరానికి రాయవేలూరు అనే పేరు కూడా వచ్చింది. బీజాపూర్ సుల్తాను ఆదిల్ షా 1644వ సంవత్సరంలో వేలూరును వశపరుచుకునేంత వరకు వేలూరు విజయనగర సామ్రాజ్యంలో భాగంగానే ఉండేది. ఆ విధంగా సుల్తానుల పాలన 1676 వరకు సాగింది. కానీ మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ గోల్కొండ నవాబులను, బీజాపూర్ సుల్తానులను జయించి 1676లో రాయవేలూరును వశపరుచుకున్నాడు. కానీ 1686లో ఈ కోట ఔరంగజేబు వశమైంది. వారు తమ పాలనను జింజీ నుండే సాగించారు. 1716వ సంవత్సరంలో వారు రాజధానిని జింజీ నుండి ఆర్కాడుకు మార్చారు. అప్పటి నుండి వారు ఆర్కాడు నవాబులుగా పేరుగాంచారు. అన్వరుద్దీన్ 1744వ సంవత్సరంలో ఆర్కాడు నవాబుగా పదవి చేపట్టాడు. అదే సమయంలో గోవాను పరిపాలిస్తున్న ఫ్రెంచ్ వారికి, అనగా డూప్లెక్స్ ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారి అయిన రాబర్ట్ క్లైవ్ తమ రాజ్య విస్తరణ కార్యక్రమంలో స్థానిక రాజుల రాజ్యాలను వశపరుచుకున్నాడు.
ఆ క్రమంలో రాబర్ట్ క్లైవ్ 1775వ సంవత్సరంలో ఆర్కాడు నవాబు నుండి వేలూరు కోటను వశపరుచుకున్నాడు. 1777లో జరిగిన శ్రీరంగపట్నం యుద్ధంలో మైసూరు రాజు టిప్పు సుల్తానును యుద్ధభూమిలోనే వధించి అతని కొడుకు, కూతురును, ఇతర బంధువర్గాన్ని ఈ వేలూరు కోటలోనే బంధించారట. ఉత్తర భారతంలో ఆంగ్లేయులకు వ్యతిరేకంగా 1857వ సంవత్సరంలో సిపాయిల తిరుగుబాటు జరిగింది. ఆ సంఘటన భారత్లో జరిగిన మొట్టమొదటి స్వాతంత్ర్యోద్యమంగా చరిత్ర పుటలలో స్థానం సంపాదించుకున్నది. కానీ దానికి సుమారు 50 సంవత్సరాలకు ముందే అనగా 1806లోనే వేలూరు కోటలో జరిగిన సిపాయిల తిరుగుబాటులో అనేక మంది బ్రిటిష్ సైనికాధికారులు అసువులు బాశారు. కానీ అనేక కారణాల వల్ల ఆ సంఘటన చరిత్ర పుటలలోకి ఎక్కలేదు. అదేవిధంగా బ్రిటిష్ వారి చేతుల్లో ఓడిపోయిన శ్రీలంక రాజు విక్రమ రాజసింహను బ్రిటిష్ వారు ఈ వేలూరు కోటలోనే బందీగా ఉంచారు. 17 సంవత్సరాల తరువాత అనగా 1832వ సంవత్సరంలో అతను ఈ వేలూరు కోటలోనే బందీగా మరణించాడు. ఆ విధంగా రాయవేలూరు కోట అనేక చారిత్రక సంఘటనలకు సాక్షిగా నిలిచింది. దక్షిణ భారతంలోనే ఈ రాయవేలూరు కోట విశాలమైన కోట గోడలతో, ఎత్తైన బుర్జులతో, లోతైన అగడ్తలతో అత్యంత పటిష్టమైన కోటగా పేరుగాంచింది. ఈ కోట బ్రిటిష్ వారి వశమయ్యాక అందులోని పురాతన భవనాలను కూలగొట్టి వాటి స్థానంలో కొత్త భవనాలను నిర్మించారు. ఆ విధంగా కట్టినవే హైదర్ మహల్, టిప్పు మహల్, రాజమహల్, రాణి మహల్, క్యాండీ మహల్. ఆయా పేర్లను బట్టి ఈ మహల్లు వారు కట్టించినవి కాదు, ఆయా వ్యక్తులు లేక వారి సంబంధీకులు వాటిలో యుద్ధ ఖైదీలుగా బంధించబడినందున వాటికి ఆ పేర్లు వచ్చాయి. హైదర్ మహల్, టిప్పు మహల్గా పిలువబడే ఈ రెండు భవనాలు శ్రీరంగపట్నం యుద్ధంలో టిప్పు సుల్తాన్ మరణించగా అతని కొడుకు, కూతురు, మిగతా బంధువర్గాన్ని ఈ భవనాలలో యుద్ధ ఖైదీలుగా బంధించారట. అందుకనే ఆ భవనాలకు ఆ పేర్లు వచ్చాయి.
ఈ రాయవేలూరు కోట ఆవరణలోనే అతి పెద్ద కట్టడం జలకంఠీశ్వరాలయం. అతి పురాతనమైనది ఈ ఆలయం. ఈ ఆలయంలో మహాశివుడు మనకు లింగాకారంలో దర్శనమిస్తాడు. విజయనగర రాజు అయిన సదాశివరాయలు ఈ కోటలోని ప్రహరీ గోడను, జలకంఠేశ్వరాలయంలోని కళ్యాణ మండపాన్ని కట్టించారట. ఈ కోట మొదట ముస్లిం పాలనలోనూ తరువాత బ్రిటిష్ వారి పాలనలో ఉన్నందున ఈ ఆలయంలోని విగ్రహాలు మాయమయ్యాయట. బ్రిటిష్ వారు ఈ ఆలయ ప్రాంగణాన్ని మందుగుండు సామాగ్రిని దాచుకోవడానికి గోదాముగా వాడుకున్నారట. ఆ తర్వాత బ్రిటిష్ వారు దీనిని చారిత్రక కట్టడంగా భావించి దానిని భారత పురావస్తు శాఖ వారికి అందించారు. అలా ఈ ఆలయం కొన్ని దశాబ్దాల కాలం పాటు పూజా పునస్కారాలకు నోచుకోక చీకటిలో మగ్గిందట. భారత్కు స్వాతంత్ర్యం వచ్చిన తరువాత కొన్ని దశాబ్దాల పాటు సాగిన ఉద్యమాల కారణంగా 1987వ సంవత్సరంలో హిందువుల అధీనంలోకి వచ్చి గర్భగుడులలో మాయమైన విగ్రహాల స్థానంలో నూతన విగ్రహాలను ప్రతిష్ఠించి ఇప్పుడు నిత్యం ధూపదీప నైవేద్యాలతో మారుమోగిపోతూ ఉంది. ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న కళ్యాణ మండపంలోని శిల్పకళా చాతుర్యం విజయనగర శిల్పకళా వైభవానికి అద్దం పడుతూ ఉంది. ఈ శిల్పకళను చూసి ఆశ్చర్యపోయిన బ్రిటిష్ వారు ఆ కాలంలోని దీన్ని ఏ భాగానికి ఆ భాగాన్ని విడదీసి లండన్లో పునర్నిర్మించాలని ఒక పథకం పన్నారట. దాని రవాణాకు ఒక ఓడను కూడా సిద్ధం చేసుకున్నారు. కానీ భారతీయుల అదృష్టవశాత్తు ఏమిటంటే ఆ స్టీమర్ భారత్కు వస్తూ మార్గ మధ్యలోనే సముద్రంలో మునిగిపోయిందట. వారి పథకం ఆ విధంగా విఫలమైంది. కనుక మనము ఈనాడు ఈ కళ్యాణ మండపాన్ని కనులారా చూడగలుగుతున్నామట. 136 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ కోటకు ఒకే ఒక ద్వారం ఉంది. చుట్టూ ఎత్తైన రాతి గోడ, చుట్టూ ఎత్తైన గోడ, అందులో బురుజులతో లోతైన అగడ్తలతో అలరారుతుంది. కోట చుట్టూ ఉన్న లోతైన విశాలమైన అగడ్త చుట్టూ విశాలమైన పచ్చిక మైదానం ఉంటుంది. కోటలోనికి వెళ్ళడానికి ఆ కాలంలో అగడ్తపై సస్పెన్షన్ వంతెన కూడా ఏర్పాటు ఉండేదని చరిత్రకారులు చెబుతున్నారు. ప్రస్తుతం దాని స్థానంలో ఒక రోడ్డు ఉంది.
ఈ వేలూరు కోట వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేస్తే నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.